అంతర్జాతీయ వ్యవహారాలలో భారత్ తన స్వరాన్ని గట్టిగా వినిపించాలి. దెబ్బ కొడితే ఆర్థికంగా పాకిస్తాన్ కుంగిపోయేలా ఉండాలి. టెర్రరిజాన్ని ప్రోత్సహించే దేశాలను శిక్షించడానికి ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ ఉంది. ఇలాంటి దేశాలను గుర్తించి గ్రే లిస్టు అనే జాబితా తయారు చేస్తుంది. ఇందులో చేర్చిన దేశాలకు ఆర్థిక సాయం నిలిపివేస్తారు. పాక్ను గ్రే లిస్టులో చేర్చేలా ఒత్తిడి చేసి వాణిజ్య రాయితీలు రాకుండా చేయాలి భారత్ పెద్దలు. తీవ్రవాద మూలాలను తుదిముట్టించేందుకు ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి తీర్మానాలు పన్నెండు వందల అరవై ఏడు, పదమూడు వందల డెబ్బై మూడు కింద పాక్ను దోషిగా నిలబెట్టాలి. ఈ దిశగా దేశ పెద్దలు గట్టిగా ప్రయత్నం చేయాలి. ఇలా చాలా నిర్ణయాల వలన పాకిస్తాన్ను పూర్తిగా నిర్వీర్యం చేయవచ్చని రాజకీయ నిపుణులు చెబుతున్న మాట. ఆధిపత్యం కోసం జరుగుతున్న దీర్ఘకాలిక క్రీడ ఇది. భారత్ చాలా కఠిన నిర్ణయాల వలన దాయాది దేశాన్ని రూపురేఖలు లేకుండా చేసే వరకు దాడులు జరగాలి. పాకిస్తాన్ పూర్తిగా భారత్కు లొంగిపోవాలి. ఉగ్రమూకలు అంతం కావాలి. అప్పుడే ప్రతీకార దాడులకు ఫలితం ఉంటుంది. ఏది ఏమైనా కేంద్ర పెద్దలు నిర్ణయాలతో పాకిస్తాన్ను భయపెట్టారు. దేశ ప్రజలు, ప్రతిపక్ష నాయకులు పాక్ ప్రధానిపై మాటల యుద్ధం కురిపిస్తున్నారు. ఇకపై భారత్ వైపు చూడాలంటే దాయాది దేశానికి వణుకు తప్పదు.